డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవంలో పాల్గొనేందుకు ఎంతో ఉత్సాహంతో హాజరైన స్వాతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, న్యాయకోవిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు, ప్రజలకు నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశ స్వాతంత్ర సిద్ధికి స్వాతంత్ర భారతదేశంగా, ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఆవిర్భవించడానికి కృషి చేసిన ఎందరో త్యాగధనులు వారందరికీ నమస్సుమాంజలి. మన గౌరవ ముఖ్యమంత్రి ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా జిల్లా యంత్రాంగం సమష్టి కృషితో మన తిరుపతి జిల్లాను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలపాలని ఆకాంక్షిస్తున్నాను. తిరుపతి జిల్లా ఆధ్యా ఆధ్యాత్మిక నగరంగానే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ అంతరిక్ష సంస్థ షార్ మన తిరుపతి జిల్లాలో ఉండడం గర్వించదగిన విషయం. మౌలిక సదుపాయాల కల్పనతో, పలు పరిశ్రమల స్థాపనతో ఇండస్ట్రియల్ హబ్గా, పలు అత్యున్నత ప్రమాణాలు కలిగిన కేంద్ర రాష్ట్ర యూనివర్సిటీలు ఐఐటి, ఐసర్, శ్రీ సిటీ నందు triple I T, culinary institute, agriculture, veterinary, Sri Venkateswara, Vedic, Sri Padmavathi మహిళా యూనివర్సిటీలు, State Institute of Hotel Management తదితర విద్యా సంస్థలు కలిగిన ఎడ్యుకేషన్ హబ్గా, మైస్ టూరిజం, ఆధ్యాత్మిక పర్యాటకం, బీచ్ టూరిజం, లీజర్ టూరిజం వంటి అవకాశాలతో టూరిజం హబ్గా, అత్యున్నత వైద్య సదుపాయాలు కలిగి మెడికల్ హబ్గా, వాకాడు మండలం నందు ప్రముఖ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఏర్పాటు కలిగి ఇలాగా అన్ని రంగాల్లో మన తిరుపతి జిల్లా త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నదని తెలుపుటకు సంతోషిస్తున్నాను. వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు పేదరిక నిర్మూలనకు, రాష్ట్ర ఆదాయం పెంపొందించుటకు, తద్వారా సంపన్న, సంతోష మరియు ఆరోగ్యకరమైన రాష్ట్రముగా ఆంధ్ర రాష్ట్రమును తీర్చిదిద్దుటకు ఉద్దేశించిన Swarnandhra Vision twenty forty seven plan మార్గదర్శకాల అనుసరించి తిరుపతి జిల్లా విజన్ ప్రణాళిక మరియు మండల స్థాయి విజన్ ప్రణాళికను రాబో ఐదు సంవత్సరాలకు తయారు చేశాం. ప్రస్తుతం ఉన్న జిల్లా స్థూల జిఎస్డిపి దేశీయ ఉత్పత్తి అరవై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల నుండి లక్షా యాభై తొమ్మిది వేల కోట్లకు అనగా పద్దెనిమిది శాతం అభివృద్ధి చేయుటకు లక్ష్యాలను నిర్దేశించుకున్నాం. ప్రస్తుతము రెండు లక్షల డెబ్బై ఒక్క వేలుగా ఉన్న తలసరి ఆదాయాన్ని జిల్లా మరియు మండల్ విజన్ ప్రణాళికలు అమలు చేయడం ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి ఆరు లక్షల ఇరవై ఒకటి లక్ష్యంగా పెట్టుకున్నాం. పేదరిక నిర్మూలనలో భాగంగా పీ ఫోర్ నందు జిల్లాలో ఎనభై ఆరు వేల ఐదు వందల ముప్పై బంగారు కుటుంబాలను గుర్తించాం. ఇందులో అరవై నాలుగు వేల బంగారు కుటుంబాలను నాలుగు వేల ఐదు వందల మంది మార్గదర్శకుల దత్తత తీసుకుంటున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం అలు చేస్తున్న అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మన తిరుపతి జిల్లాలో ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మరియు ప్రజలందరి సహకారంతో అమలు చేస్తూ జిల్లా ప్రగతి వివరాలను ఈ శుభ సమయంలో మీ ముందు ముందుంచే అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక వేదిక పీజీఆర్ఎస్ నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రతి సోమవారం జిల్లా కలెక్టరేట్లో మరియు వివిధ ఆఫీసెస్లో నిర్వహిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక ముఖ్యమంత్రి కార్యాలయం nineteen zero two toll free number, P G R S online website వంటి మార్గాల ద్వారా ఫిర్యాదులు అందిన వెంటనే వాటిని సకాలంలో పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సదరు అంశం అంశంపై అత్యంత ప్రాధాన్యతగా సమీక్షిస్తూ పర్యవేక్షిస్తున్నారు. రైతు సంక్షేమం. రైతే దేశానికి వెన్నెముక అని నమ్మిన ప్రభుత్వం మనది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యతనిస్తూ జీరో బడ్జెట్ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లనున్నారు. జిల్లాలో రైతు సేవా కేంద్రాల ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రబీ సీజన్లో urea, D A P, M O P, complex, S S P ఎరువులను తొంభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల నిల్వ ఉంచి ఇప్పటి వరకు ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులను రైతులకు పంపిణీ చేశాం. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంతో తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో ఎరువులు, మందులు ఖచ్చితత్వంతో పిచికారీ చేసేందుకు జిల్లాలో ముప్పై ఆరు గ్రూపులకు శిక్షణ ఇచ్చి ఎనభై శాతం రాయితీపై రెండు కోట్ల ఎనభై రెండు లక్షల సబ్సిడీతో ముప్పై ఆరు కిసాన్ డ్రోన్లను సరఫరా చేశాం. జిల్లాలో అన్నదాత సుఖీభవ పిఎం ప కిసాన్ పథకం కింద గత సంవత్సరం గాను లక్ష యాభై నాలుగు వేల మందికి రెండు రెండు వందల తొమ్మిది కోట్ల రైతు కోట్లు రైతు ఖాతాల్లో జమ చేశాం. వ్యవసాయ యాంత్రీకరణ పథకం క్రింద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పదహారు వందల డెబ్బై తొమ్మిది రైతులకు రెండు వందల అరవై ఏడు లక్షల రూపాయల సబ్సిడీతో యంత్ర పరికరాలను అందు పంపిణీ చేశాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను యాభై శాతం రాయితీతో ఆరు కోట్ల రూపాయల సబ్సిడీతో తొమ్మిది వందల ఎనభై ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై క్వింటాళ్ల పచ్చిరొట్ట విత్తనాలు ముప్పై వేల రైతులకు సరఫరా చేశాం. నలభై శాతం రాయితీతో కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల సబ్సిడీతో మూడు వేల రెండు వందల క్వింటాళ్ల వేరుశనగ విత్తనాలను ఆరు ఆరు వేల మంది రైతులకు సరఫరా చేయడం జరిగింది. ఈ సంవత్సరంలో ఇరవై ఐదు వేల మట్టి నమూనాలను విశ్లేషించి ఫలితాలను రైతులకు అందించడం జరిగింది. ఉద్యానవన శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్. తిరుపతి జిల్లాను హార్టికల్చర్ హబ్గా అభివృద్ధి పరిచే లక్ష్యంగా పెట్టుకున్నాం. ఉద్యాన శాఖ ద్వారా ప్రస్తుతం ఎంఐడిహెచ్, ఆర్కేవీవై, ఆయిల్ పామ్ పథకాలను అమలు చేస్తున్నాం. ఈ పథకాల ద్వారా ఈ సంవత్సరం పన్నెండు కోట్ల ఎనభై మూడు లక్షల ఆర్థిక లక్ష్యంతో వివిధ అభివృద్ధి పనులను చేపడుతున్నాం. ఆయిల్ పామ్ పథకం క్రింద ఈ సంవత్సరం తొమ్మిది వందల హెక్టార్లో ఆయిల్ పామ్ లక్ష్య లక్ష్యంగా పెట్టుకున్నాం. గత సంవత్సరంలో జిల్లాలో తొమ్మిది వేల ఎనిమిది వందల ఎకరాలలో ముప్పై రెండు ముప్పై ఏడు కోట్ల రూపాయల ఖర్చుతో బిందు మరియు తుంపర్ల సేద్య పరికరాలను అమర్చనున్నాం. ఇప్పటి వరకు జిల్లాలో తొమ్మిది వందల ముప్పై మూడు మంది రైతులకు రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది ఎకరాలలో బిందు మరియు తుంపర్ల సేద్య పరికరాలు అమర్చుటకు అనుమతులు మంజూరు చేశాం. పట్టు పరిశ్రమ గత సంవత్సరానికి గాను మూడు వందల యాభై ఎకరాలలో కొత్త మల్బరీ సాగును లక్ష్యంగా పెట్టుకొని అరవై ఏడు ఎకరాల పురోగతి సాధించి లక్ష్య సాధన దిశగా చర్యలు చేపడుతున్నాం. అలాగే ఈ ఆర్థి ఆర్థిక సంవత్సరంలో పట్టు పరిశ్రమకు సంబంధించి స్కిల్ సమగ్ర పథకం ద్వారా తొంభై ఏడు మంది రైతులకు ఇరవై ఎనిమిది లక్షల సబ్సిడీని వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. పశు సంవర్ధక శాఖ గత సంవత్సరం గాను జిల్లాలో గోకులం పథకం ద్వారా తొంభై శాతం సబ్సిడీతో మూడు వేల నూట యాభై ఎనిమిది పశువుల షెడ్ల నిర్మాణాలను పూర్తి చేశాం. రైతు సేవా కేంద్రాల ద్వారా నూట పదహారు మెట్రిక్ టన్నుల గడ్డి విత్తనాలను.